మీకు తెలుసా, ఒకసారి మహావిష్ణు స్త్రీ రూపంలోకి మారారు, మొత్తం ప్రపంచాన్ని రక్షించడానికి. ఆ రూపమే మోహిని. ఆ దివ్య సౌందర్యం ఒక భయంకర రాక్షసుడిని ఓడించింది. మహావిష్ణువు యొక్క మోహిని అవతారం. ఒక రాక్షసుడు ఉండేవాడు, భస్మాసుర. అతనికి శక్తి అంటే పిచ్చి. ఎన్నో సంవత్సరాలు ఒక కాలుమీద నిలబడి లార్డ్ శివకి భక్తితో తపస్సు చేశాడు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అతని తపస్సుతో సంతోషించిన లార్డ్ శివ అతని ముందుకు వచ్చారు.
భస్మాసుర, నీ తపస్సు నన్ను సంతోషపరిచింది. ఏ వరమో చెప్పు.
ప్రభూ, నాకు ఒక వరమివ్వండి. ఎవడి తలన్ని నేను తాకితే వారు వెంటనే బూడిద అవ్వాలి.
ఇది ప్రమాదకర వరం భస్మాసుర, జాగ్రత్తగా వాడాలి.
<laughs> తప్పకుండా ప్రభూ.
కాని చెడుపు ఇప్పటికే అతని మనసులోకి ప్రవేశించింది.
ఇది శివపైనే ప్రయత్నిద్దాం.
శివవరం ఇచ్చిన వెంటనే భస్మాసుర పిచ్చిగా మారిపోయాడు.
భస్మాసుర, ఏమి చేస్తున్నావు?
ఈ శక్తిని పరీక్షిస్తాను, ఒక్కసారి మాత్రమే.
శివ ప్రమాదాన్ని గ్రహించి పర్వతాలపైగా ఆకాశమంతా పారిపోయారు. దేవతలు భయంతో మహావిష్ణువు దగ్గరికి వెళ్లి సహాయమడిగారు. దేవతల విన్నపాన్ని విని విష్ణు ప్రశాంతంగా నవ్వుతూ చెప్పారు.
ఈసారి బలం కాదు, మేధస్సే గెలుస్తుంది. ఎప్పుడో ఆకర్షణ కూడా ఆయుధాల కంటే శక్తివంతమవుతుంది.
అలా చెప్పి విష్ణు తన రూపాన్ని మార్చడం ప్రారంభించాడు. బంగారు కాంతి చుట్టూ వ్యాపించింది. అప్పుడు అత్యంత అందమైన స్త్రీ కనిపించింది.
మోహిని అడవిలో భస్మాసుర ఆమెను చూశాడు. మోహిని నృత్యం చేస్తూ ఉంది. ఆ అందం వర్ణించలేనిది.
మీరు ఎవరు సుందరి?
నేను ఒక నర్తకి. ఒంటరిగా తిరుగుతున్నాను.
నేను భస్మాసుర. మూడు లోకాల్లో శక్తివంతుడు. శివ కూడా నన్ను చూసి భయపడతాడు.
నిజమా? ఎంత బలవంతుడు! కాని చెప్పండి, మీరు నాట్యం చేయగలరా?
నాట్యం? <laughs> ఖచ్చితంగా నేను ఏదైనా చెయ్యగలను.
అయితే నా ప్రతి అడుగును అనుకరించండి. మీరు నా తోడుగా నాట్యం చెయ్యగలిగితే నేను మీ సొంతమవుతాను.
సరే, మొదలు పెట్టండి.
అలా ఆరంభమైంది విధి నృత్యం. మోహిని ప్రతి అడుగు మంత్రాలా కదిలింది. భస్మాసుర ఆమె అందంలో మునిగిపోయాడు.
ఇప్పుడు చివరి స్టెప్. బాగా చూడండి.
భస్మాసుర ఆలోచించకుండా ఆమెను అనుకరించాడు. తన చేతిని తన తలపై పెట్టుకున్నాడు. తరువాత క్షణంలోనే అతను అగ్నిలో కాలిపోయాడు. అతని శరీరం బూడిదై గాలిలో కలిసిపోయింది. అడవి నిశ్శబ్దంగా మారింది. విష్ణు మళ్లీ తన అసలు రూపంలోకి వచ్చాడు.
అహంకారం, లోభం ఎవ్వరినైనా నాశనం చేస్తాయి. నీకుంది ప్రపంచాన్ని కాల్చే శక్తి, కాని నీ గర్వమే నిన్ను కాల్చేసింది.
విష్ణు, నా మిత్రమా, మళ్ళీ నన్ను రక్షించావు.
మోహిని కథ మనకు చెబుతుంది, నిజమైన శక్తి బలం లేదా మాయలో ఉండదు. అది జ్ఞానం, సహనం మరియు దయలో ఉంటుంది. మీకు విష్ణు యొక్క ఏ అవతారం ఎక్కువగా నచ్చింది? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి మరిన్ని దివ్య కథల కోసం.